నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని నెల్లూరుపాలెం టిడ్కో భవనాల సమీపంలోని సుమారు 3 ఎకరాలు 10 కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని కొందరు అధికార పార్టీ నాయకులు ఆక్రమించి సొమ్ము చేసుకుంటున్నారని వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన ఆక్రమణ స్థలాన్ని పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడారు. హైవేకి పక్కనే టిడ్కో భవనాలకు మధ్యలో ఉన్న భూమిని వైసీపీ బస్సు యాత్ర పేరుతో చదును చేశారని తెలిపారు. అయితే బస్సు యాత్ర మధ్యలో వాయిదా వేయడంతో చదును చేసిన స్థలాన్ని లేఅవుట్లుగా ఏర్పాటు చేసుకునేందుకు అధికార పార్టీకి చెందిన కొందరు స్థానిక నేతలు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. కొందరు అధికారులు గమనించి ఉన్నతాధికారులకు తెలియజేయడంతో వెలుగులోకి వచ్చింది. దీంతో మున్సిపల్ కమిషనర్ ప్రభుత్వ భూమిగా బోర్డులు ఏర్పాటు చేశారు. అయినా కబ్జాదారులు మాత్రం లేఅవుట్లుగా ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకుని ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఆత్మకూరు పట్టణంలో దుర్మార్గులు ఎక్కువైనారు. అదేవిధంగా ఇక్కడ మన హైవే పక్కన దాదాపు సుమారు 10 కోట్ల స్థలం గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమణకు గురవుతున్నాయి. ఆ స్థలం బస్సు యాత్రకని ప్రభుత్వాలు సిద్ధం చేయడం జరిగింది, దాన్ని సదును చేయడం జరిగింది. దాన్ని అసలుగా తీసుకొని భూ కబ్జాదారులు విలయతాండవం చేస్తున్నారు. ఎక్కడ పెట్టి అక్రమాలు, ఎక్కడ పెట్టి అన్యాయాలు, ఇది కేవలం ఈ అధికారులు కూడా చూసి ఉన్నట్టు వాళ్ళతో భయపెట్టడం, భయపడ్డారో లేకపోతే ఇంకేదైనా జరిగిందో తెలియదు. కానీ అని అయితే మటుకు ఒకటి మటుకు వాస్తవం, ఎమ్మెల్యే గారు, మన ఆత్మూరు ఎమ్మెల్యే గారి బంధువు, పిఏలు వాళ్ళ కనుసైగల్లో ఈ అక్రమాలు కానీ అన్యాయాలు కానీ జరుగుతున్నాయని ఊరంతా నానుడుగా ఉంది. ఆయన సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర బంధువు, ఆయన కనుసైగల్లో ముఖ్యంగా ఆయనే దీని అందరికీ ఆజ్యం పోస్తున్నాడు. ఆయన నేను మీరు దోచుకోండి, దున్నుకోండి, దాచిపెట్టుకోండి, నాకు తీయండి అనే విధంగా ఆయన ఉండడం చాలా దుర్మార్గం. ఎమ్మెల్యే గారు దీని మీద చర్యలు తీసుకుని ఏం జరుగుతుంది ఈ ఊర్లో, ఈ ఊరు ఎక్కడికి పోతుంది, ఈ ఊరిని ఏం చేస్తున్నారు కూడా ఆలోచించకుండా నిమ్మకు నీరెత్తినట్టు, పట్టి పట్టట్టు, తెలియనట్టు గమ్ముకోవడం దుర్మార్గం. కాబట్టి ఈ అక్రమాలలో ఆపేదానికి మేము సాయశక్తిలో కృషి చేస్తాం, అవసరమైతే పోరాటాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, దేనికైనా కూడా సిద్ధమని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ రోజు కూడా ఈ బస్సు యాత్ర అయితే ఏదో ఉందో దానికి ప్రభుత్వం ద్వారా సదును చేయడం జరిగింది. దాదాపు దాని వాల్యూ 3.5 ఎకరా అయితే దానిది హైవేకి ఆనుకొని ఉంది, టిడ్కోకి హైవేకి టిడ్కో మధ్యలో ఉంది. దాని విలువ సుమారు 10 కోట్లు. ఈ 10 కోట్లు సదును చేసుకుని పట్టపగలుగా దోచుకుంటున్నారు. ఎవరు కూడా ఎవరు స్పందించిన పాపాన పడలేదు. ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎందుకని అంటే ఎమ్మెల్యే గారు స్పందించలేరు. వాళ్ళ పిఏలు వాళ్ళ బంధువులు రాజ్యం వెళ్తున్నారు. మాకు షాడో ఎమ్మెల్యే గారు సుధాకర్ రెడ్డి ఉన్నారు. సుధాకర్ రెడ్డి ఏం చెబితే జరుగుతుంది ఇక్కడ. ఆయన కనుసన్నల్లో ఇసుక మాఫియా, మట్టి మాఫియా, అక్రమ లేఅవుట్ల మాఫియా, గవర్నమెంట్ స్థల మాఫియా, భూముల మాఫియా మొత్తం ఎక్కడ పడి పంట కాలాల మీద బిల్డింగ్లు కట్టించుకుంటున్నారా, పట్టించుకున్న పాపాన పోవడం లేదు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, మీద చర్యలు తీసుకొని ఈ ఆక్రమణదారుల మీద కేసులు పెట్టాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.